నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీ కార్యకర్తల రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె భాగంగా మూడవ రోజు కొనసాగుతున్న నగరి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట బైఠాయింపు. నగరి పట్టణంలోని అంగన్వాడీ కార్యకర్తల రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా గురువారం నాటికి మూడు రోజులు కావస్తున్న ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రకంగా నగిరి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట బైఠాయించి సమ్మె చేశారు. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు ధనకోటి, మునియమ్మ, అధ్యక్ష ఏఐటీయూసీ జిల్లా జనరల్ సెక్రటరీ కోదండయ్య పాల్గొని ఆయన మాట్లాడారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వం అంగన్వాడీలకు వ్యతిరేకంగా సెంటర్లను బలవంతంగా తెరవడం మానుకోవాలని హెచ్చరించారు. ఒకవేళ అంగన్వాడీ సెంటర్లను బలవంతంగా తెరిస్తే అడ్డుకుంటామని డిమాండ్ చేశారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు ధనకోటి, మునియమ్మ మాట్లాడుతూ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. సమ్మెలో అంగన్వాడీ మహిళలను ప్రజాప్రతినిధులు చులకనగా మాట్లాడడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో మాట ఇస్తూ తెలంగాణ రాష్ట్రం కంటే అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు వెయ్యి రూపాయలు ఎక్కువగానే ఇస్తానని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని తక్షణమే అమలు చేయాలన్నారు. ఈ సమ్మెలో పంజావర్ణం, కస్తూరి, భవానీ శోభ, శైలజ, విజయ, శాంతి, లక్ష్మి, షీలా, ఏఐటీయూసీ సీనియర్ నాయకులు విలన్ బాషా, మురళి, యేసు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు వేలు ఎఫ్ఆర్ఎస్ను వెంటనే, ఎఫ్ఆర్ఎస్ను వెంటనే, ఎఫ్ఆర్ఎస్ను వెంటనే నాణ్యమైన సరుకులను, నాణ్యమైన సరుకులను, నాణ్యమైన సరుకులను, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, అంగన్వాడీ.
ఇప్పుడు మేము రెండు పన్నెండు డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి మేము సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె చేసే కా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు రెండు వేల పదిహేను నుంచి టీఏ బిల్ రావడం లేదు, ప్లస్ మాకు రావాల్సిన ఇంటి అద్దెలు రావడం లేదు, కూరగాయలు మళ్ళీ పోపు సామాన్లు అవన్నీ ఏమి రావడం లేదు. ఏమీ రాకుండా కనీసం జీతం కూడా ప్రతి నెల ఐదో తేదీలోపు వేస్తానంటారు, అది కూడా వేయడం లేదు. ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు వినతి వినతి పత్రాలు ఇచ్చుకున్నాము, ధర్నాలు చేసినాము, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. కానీ మమ్మల్ని ప్రభుత్వం పట్టించుకునే ధోరణి లేదు. మిగతా ఏంటంటే మాకు రే పదకొండు వేల ఐదు వందలు ఇచ్చినారు, మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పదకొండు వేల ఐదు వందలు వచ్చింది అని చెప్పని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ ప్రభుత్వం చెప్పిందంతా అవాస్తవం. మాకు ఫస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు ఉండింది. గత ప్రభుత్వం ఏడు వేల నుంచి పదివేల ఐదు వందలు చేసింది. ఈ పదివేల ఐదు వందలు చేసిన తర్వాత ఈయన గారు మేనిఫెస్టోలో ఏం చెప్పినాడు? తెలంగాణ కన్నా అదనంగా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామన్నాడు. తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇచ్చే ఆయన ఒకే వెయ్యి రూపాయలు పెంచేసి నేను పదివే పదకొండు వేల ఐదు వందల రూపాయలు పెంచినానని చెప్తాన్నాడు. ఇదంతా అవాస్తవము. ఈ ప్రభుత్వం రాకముందే మాకు జీవో వచ్చింది. జీవో నెంబర్ కూడా నా దగ్గర ఉంది, నోట్బుక్లో రాసి పెట్టుకున్నాను. ఇట్లా చేయడం సమంజసం కాదు.
పెట్టి చాలా ఇబ్బందులు పాలు చేస్తాం సార్. ఇప్పుడు గర్భవతులు, బాలింతలకి ఎఫ్ఆర్ఎస్ పెట్టేయడం వల్ల వాళ్ళు బయట ఊరు వెళ్ళిపోయి ఉంటారు. ఎఫ్ఆర్ఎస్ ఒక రెండు రోజులు, మూడు రోజులు ఫ్రీజ్ అవుతుంది అంటారు. మేము ఎక్కడి నుంచి వాళ్ళ యొక్క ఫోటో తెచ్చి మేము పెట్టగలుగుతాము? అది లేకుండా మాన్యువల్గా ఇస్తే బాగుంటుందని మేము ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం సార్. అదే సార్, జీతాలు మా కనీస వేతనం ఇరవై ఆరు.
నువ్వు నువ్వు ఉండు, ఉండుమా, ఉండుమా.
ఓకే.
వర్ధిల్లాలి అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత.
చెప్పు.
మహిళలపై అనిత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే.
చాలు.